అందరికీ నమస్కారం. కంచర్ల దేవాన్ పుట్టినరోజు సందర్భంగా కూడా పోలా ప్రభాకర్ గారు వాళ్ళ మేనల్లుడైనటువంటి కంచర్ల దేవాన్ బర్త్డే సందర్భంగా ఆ బాబు దాదాపుగా డొక్కా సీతమ్మ అన్నదాన క్యాంటీన్లో కూడా వారు ఈరోజు అన్నదానం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. వారు తన వంతుగా కూడా 20,000 రూపాయల చెక్కును డొనేట్ చేయటం, వారు అమెరికాలో ఉన్నా కూడా వాళ్ళ మేనమామ అయినటువంటి ప్రభాకర్ గారి ద్వారా వారు ఇక్కడ చెక్కును కూడా 20,000 రూపాయలు కూడా వారు బహుకరించారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రభాకర్ గారు కూడా భవిష్యత్తులో మరిన్ని చేయాలని P5 media ఆకాంక్షిస్తుంది. దేవానికి కూడా బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Happy birthday Devan. Happy birthday to Devan. Subbaiah సుబ్బయ్యని పిలువు. సుబ్బయ్య ఏం కాదు తిన్నవాయి. సుబ్బయ్యని పిలువు. ఈడ వడ్డిస్తున్నాడే.
ఈరోజు ఒంగోలులో డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన నిర్వహణ 21వ రోజు చేరుకుంది. ఈ నిర్వహణలో ఈరోజు స్పెషల్గా ఒక పుట్టినరోజు కార్యక్రమం జరుగుతుంది. అది చిన్నప్పుడు కంచర్ల దేవన్ మెగా ఫ్యామిలీ ముద్దాడిన అబ్బాయి కంచర్ల దేవాన్ వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అమెరికాలో ఉన్నా కూడా మెగా ఫ్యామిలీ చేస్తున్న సేవా కార్యక్రమాలు, వారు ఆచరిస్తున్న కార్యక్రమాలు ఉద్దేశించి ఆ రోజున మెగాస్టారు 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు పూలే గారిని వెలుగులోకి తీసుకొచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టిన తర్వాత సామాజిక స్పృహతో డొక్కా సీతమ్మ గారిని వెలుగులోకి తీసుకొని వచ్చి డొక్కా సీతమ్మ గారి ఔన్నత్యాన్ని, వారి విశేషతను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాదు ప్రపంచవ్యాప్తంగా తెలియని వాళ్ళకు కూడా నలుదిశలా చాటి చెప్పారు. అటువంటి మెగా ఫ్యామిలీ చిరంజీవి కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నాగబాబు గారు కానీ వీళ్ళందరూ కూడా సామాజిక స్పృహ ఉన్న ఫ్యామిలీ మెగాస్టార్. వారి ఆదర్శంతో, వారి ఆలోచన ప్రకారంగా నేను ఒంగోలులో డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన కేంద్రాన్ని స్టార్ట్ చేశాను. దానికి నా బంధుమిత్రులు తోడ్పాటుగా ఉంటున్నారు. వారు తరపున ఇవాళ కంచర్ల దేవాన్స్ పుట్టినరోజు సందర్భంగా వారి బంధువులైన కోలా ప్రభాకర్ గారి తరపున వారు ఈ రోజున అన్నదాన కార్యక్రమానికి వచ్చి వారి స్వహస్తాలతో వారికి పేద ప్రజలందరికీ కూడా వడ్డిస్తూ చాలా సంతోషంగా మంచి రుచికరమైన భోజనాలు పెట్టించి ఈ రోజున ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కోలా ప్రభాకర్ గారికి, శీలంశెట్టి చంద్రశేఖర్ గారికి, వీరి బంధుమిత్రులకి అందరికి కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు. అలాగే దేవాన్సు కంచర్ల దేవన్ పుట్టినరోజు సందర్భంగా ఇటువంటి సేవా కార్యక్రమాల్లో ముందున్నాడు కాబట్టి కంచర్ల దేవాను భవిష్యత్తులో నిండు నూరేళ్లు ఆరోగ్యాలు, అలాగే మంచి ఉన్నతమైన స్థాయిలో ఉంటూ ఇటువంటి సేవా కార్యక్రమాలకి ముందుండాలని కోరుకుంటూ కంచర్ల దేవాన్ కుటుంబ సభ్యులకి వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి రాష్ట్రంలో మొట్టమొదటిగా ఈ డొక్కా సీతమ్మ గారి పేరు మీద అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసినటువంటి నా సోదరుడు బాలనాగేంద్ర గారి కార్యక్రమం చూస్తూ ఉంటే ప్రపంచం నలుమూలలా ఈరోజు ఈ ఒంగోలులో ఉన్నటువంటి డొక్కా సీతమ్మ గారి పేరున జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమం గురించి తెలుసుకొని అమెరికాలో ఎక్కడో ఉన్నటువంటి మా సిస్టర్ డాక్టర్ మాధురి మధుకిరణ్ వాళ్ళ బాబు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆ భగవంతుడి ఆశీస్సులు కంచర్ల డేవన్ మా మేనల్లుడైనటువంటి ఆ అబ్బాయికి భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ మంచి ప్రోగ్రాంలో వాళ్ళు పార్టిసిపేట్ చేసినందుకు భగవంతుడు ఎప్పుడు వాళ్ళకి ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఇది మామూలు విషయం కాదు. ఆ రోజు ఏమంటూ 21 రోజుల కిందట ఒంగోలు శాసనసభ్యుడు తన స్వహస్తాలతో మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, దామచర్ల జనార్దన్ గారు స్టార్ట్ చేసినటువంటి ఈ ప్రోగ్రాము రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచ నలుమూలలా ఈ డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ పేరు ప్రపంచం మొత్తం వ్యాపించిందని చెప్పడానికి ఇది ఒకటే నిదర్శనము. నిన్న మా సిస్టర్ వాళ్ళు ఫోన్ చేసి ఇక్కడ ఈ ప్రోగ్రాంలో మా పేరు మీద చేయమని చెప్తే చాలా సంతోషపడి ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాను. ఇంకొక విషయం, ఎంతో మంది సమాజంలో డబ్బున్న వాళ్ళు ఉండారు, కానీ చేయడానికి మనసు ఒప్పినా కూడా చేయలేని పరిస్థితులు ఉంటాయి. ఈరోజు భారతదేశం గర్వపడే విధంగా మద్రాస్ ఐఐటిలో చదువుకొని 55 సంవత్సరాల కిందట అమెరికాలో స్థిరపడినటువంటి చివుకుల కృష్ణ అనే వ్యక్తికి పాదాభివందనం చేస్తూ ఒక భారతీయుడిగా, భారతీయుడు గర్వపడే విధంగా తను చదువుకున్నటువంటి మెడ్రాస్ ఐఐటికి 228 కోట్ల రూపాయల
వితరణ.
భారీ విరాళం ఇచ్చితే ఇదే ప్రెస్ వాళ్ళంతా అడిగారు, మీరు ఇంత చేసినందుకు దీనికి కారణం ఏమన్నా ఉందంటే నిండైన మనసుతో ఒకటే మాట చెప్పాడు ఆయన, నాకు ఇంతకు మించిన సంతోషం లేదు, నా ఆరోగ్యం బాగుండాలి అన్నాడు. ఇదే మాట హైదరాబాద్లో ఉన్నటువంటి నా స్నేహితుడైనటువంటి ఒక డాక్టర్ గారు నిన్నటికి నిన్న గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి 2 కోట్ల రూపాయలు గైనిక్ వార్డుకి డొనేట్ చేశాడు. ఏంది డాక్టర్ గారు ఇంత అమౌంట్ సడన్ గా మీరు ఇచ్చారంటే, నేను చేసిన సహాయం 10 మందికి ఉపయోగపడితే అంతకంటే నాకు సంతోషం ఉందని చెప్పిన వ్యక్తి. వీళ్ళిద్దరు మాటలు చూస్తా ఉంటే సమాజంలో అందరూ ముందుకు రావాలి, అన్నదానాన్ని మించింది లేదు, చేయాలన్నా కూడా మనం చేయలేం. ఇలాంటి మనుషులు చేస్తున్నందుకు సోదరులంతా గర్వపడే విధంగా అతనికి అన్ని విధాలుగా చేయూతనందియాలని కోరుకుంటూ, తప్పదు ఈ ప్రోగ్రాం కూడా రాజకీయాలతో ముడిపడింది కాబట్టి ఒక మాట చెప్పాల్సి వస్తుంది, చెప్తున్నాను. ఈ రాష్ట్రంలో ప్రజలు 5 సంవత్సరాలు నరకాసురుడి పాలనలో చెరపొంది దాంట్లోంచి విముక్తి పొంది ఈ రోజు గొప్పగా చెప్పుకుంటున్నాం. ఒక నారా చంద్రబాబు నాయుడు గారు, ఒక పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ ఏర్పడిందంటే రేపటికి రేపు ఆగస్టు 15 నుంచి 10 మందికి అన్నం పెట్టే విధంగా అన్న క్యాంటీన్ ఓపెన్ చేసిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డొక్కా సీతమ్మ స్ఫూర్తి మీద ఈ క్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తున్న పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే పేద ప్రజల కోసం, పేద సంక్షేమం కోసం ఈ రోజు ఈ కూటమి గవర్నమెంట్ నడుపుతున్న రోజులు చూస్తా ఉంటే, నిన్నటికి నిన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల వయసులో 3 గంటల సేపు నిలబడి ప్రజల విజ్ఞప్తులు తీసుకుంటా ఉంటే ఈ రాష్ట్ర ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారంటే, రావడం రావడం చెత్త పన్ను తీసేశాడు, ఇసుక విధానం మార్చి ప్రజలకు ఫ్రీగా అందినట్టు ఇసుక విధానం చేస్తున్నాడు, పెన్షన్లు ఇంటికెళ్ళి ఇచ్చినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉందని తెలియజేస్తూ, అట్టడుగున ఉన్నటువంటి పల్లెసీమలు గాంధీ గారు కన్నటువంటి కలలు సాకారం చేయడానికి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ డెవలప్మెంట్ ప్రోగ్రాం తీసుకొని రాష్ట్రానికి ఇరువైపులా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితేనేమి, డిప్యూటీ సీఎం గారు అయితేనేమి చేస్తున్న కార్యక్రమాలు చూస్తుంటే అమరావతిని ఆకాశానికి ఎదిగే విధంగా చేస్తాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తూ ఇంకొక పాయింట్ చెప్తున్నాను. ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ గారు స్వహస్తాలతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాడు. ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నిర్విరామంగా జరుగుతుంది, ఆయన చేయి మంచిది. దామచర్ల డి జనార్దన్ రావు గారు అంటే గుర్తుపెట్టుకోండి, డి ఫర్ డెవలప్మెంట్, ఒక కమిట్మెంట్, ఒక క్యాలిబర్, ఒక కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి. మళ్లీ ఒంగోలు ఎమ్మెల్యేగా ప్రజలు చరిత్రలో లేని మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు ప్రతి నిత్యం ఆయన ట్రాన్స్పరెంట్ గా అడ్మినిస్ట్రేషన్ చేస్తారు. ఒంగోలుని జిల్లాలో మొట్టమొదటి, అన్ని జిల్లాల కంటే మొట్టమొదటిగా నిలబడతారని చెప్పినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజలందరికీ ఆయనకి కోఆపరేట్ చేసి ఆయన ఆలోచన విధానాలకి తోడ్పడాలని తెలియజేస్తూ, ప్రకాశం జిల్లా వెనుకబడిన ప్రకాశం జిల్లా డెవలప్ కావాలంటే మరీ ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ కాపు రిజర్వేషన్ పోరాట సమితి ఫౌండర్ జనరల్ సెక్రటరీగా త్వరలో చంద్రబాబు నాయుడు గారిని కలవబోతున్నాను. ఎక్స్పాన్షన్ లో దామచర్ల జనార్దన్ గారికి మినిస్టర్ ఇవ్వాల్సిందే. మా కాపు రిజర్వేషన్ పోరాట సమితి ఇది ఒక డిమాండ్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్ళబోతున్నాము. ఆయన అపాయింట్మెంట్ కూడా అడుగుండాము. జిల్లా డెవలప్ కావాలంటే జనార్దన్ గారికి ఎక్స్పాన్షన్ లో మినిస్టర్ ఇవ్వాలి. మీ అందరికి సంతోషం, ధన్యవాదాలు.